Praise the Lord. దేవుని వాక్యం నుండి 19వ కీర్తన 14వ వచనం చదువుకుందాం. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానములను నీ దృష్టికి అంగీకారములగునుగాక. దావీదు దేవుని మహిమను పొగుడుతున్నాడు. ఆకాశము దేవుని మహిమను వివరిస్తుంది, అంతరిక్షము ఆయన చేతి పనిని మరి తెలియపరుస్తుంది. పగటికి పగలు బోధిస్తుంది, రాత్రికి రాత్రి బోధిస్తుంది. జ్ఞానము కలిగి ఉన్నవి అవి. మరి ఈ విధంగా వాటికి మాటలు లేనప్పటికీ ఎంతో జ్ఞానం కలిగి దేవుని స్తుతిస్తున్నాయి అంటున్నాడు. మరి దావీదు కూడా దేవుని ఎదుట తన ప్రార్థన దేవుణ్ణి అంగీకారంగా ఉండేటువంటి ప్రార్థన, దేవునికి స్తుతి చేరేటువంటి స్తుతిలాగా చేయాలని ఆశపడుతున్నాడు. అందునిమిత్తమై దేవుని ఎదుట తను తను సరిచేసుకోవడానికి చాలా ఇష్టపడుతున్నాడు. దేవా, మరి నా నోటి మాటలు, నా హృదయ ధ్యానాలు రెండు కూడా మరి నీకు అంగీకారం అవ్వాలి. మరి నోటి మాటలు లేని సృష్టే ఎంతో దేవుని ఘనపరుస్తుంది. మరి నాకు నోటి మాటలు ఇచ్చావు, మరి అది హృదయంలో నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. నా హృదయంలో నీవు నిండి ఉండాలని ఘనపరుస్తున్నాడు. దురాభిమాన పాపం నుంచి నన్ను తొలగించి నీకు అంగీకారమైన స్తుతి చేయనట్లుగా నన్ను అంగీకరించు అన్నటువంటి విధంగా దావీదు ప్రార్థన ఉంది. ఇటువంటి ప్రార్థన చేయాలి అని చేసినప్పుడు మనకి ఆయన ఆశ్రయము, మన దుర్గము ఆయన అన్నది మనకి తెలియపరచబడుతుంది, బయలుపరచబడుతుంది. మనల్ని పాపం నుంచి విమోచించి మనకి రక్షణ దయచేసిన వాడు, మనకి విమోచన దయచేసిన వాడు యేసు. ఆ విషయము మన హృదయంలో కలిగిన ఆలోచనలు బట్టి బయలుపరచబడుతుంది అని చెప్తున్నాడు. మరి సద్విషయాలు మరి దుర్విషయాలు రెండూ కూడా హృదయం స్వీకరించగలదు. కానీ మనం వేటిని స్వీకరిస్తున్నాం? సద్విషయాలు స్వీకరించినప్పుడు మాత్రమే మన నోటి మాటలు కూడా సద్విషయాలు పలుకుతాయి. దేవుని యొక్క మహిమను పొగడగలుగుతాం, దేవుని యొక్క గొప్పతనము తెలుసుకోగలుగుతాం. ఇటువంటి విధమైన ప్రార్థన చేయటానికి, మన విమోచకుని తెలుసుకోవడానికి, మన ఆశ్రయదుర్గం తెలుసుకోవడానికి దేవుడు మనందరికీ కృపను దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, మరి మా ఆశ్రయము, మా దుర్గం నీవే నాయన. సర్వ సృష్టికి తండ్రి వాటికి మాటలు లేవు, కానీ నిన్ను ఘనపరుస్తున్నాయి ప్రభా. వాటికి వాటి జ్ఞానం బోధించుకుంటున్నాయి ప్రభా. మరి మేము నీ జ్ఞానం కలిగి ఉండి మా ఆశ్రయము దుర్గము నీవని తెలుసుకునే కృపను మాకు దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.